అబద్దాలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఇంకా అబద్దాలతోనే కాలం గడుపుతున్నారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. తన సొంత నియోజకవర్గ లగచర్ల రైతుల భూములు ఆక్రమించుకున్న ప్రయత్నం చేసిన రేవంత్ సర్కార్కి అక్కడి రైతులు గట్టిగానే సమాధానం చెప్పడంతో వారికి అండగా కేటీఆర్ చేపట్టిన మహాధర్నాకి భయపడి మాట మార్చిన రేవంత్ రెడ్డి అక్కడ ఏర్పడేది ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ అనే మాట మార్చిన రేవంత్ రెడ్డి ప్రజలను ఇప్పటికీ అబద్ధాలతో మోసం చేస్తున్నాడని అన్నారు. కనీసం ఇప్పటికైనా ఆ ప్రజలకు ఇంత ఇబ్బంది జరుగుతుంటే ఒక్కసారైనా వాళ్ళని కలిశారా, వాళ్ళతో మాట్లాడారా? ఇప్పటికీ కూడా ఆ భూములపై కన్నేసి మాట మార్చారే కానీ రైతులకు ఇబ్బంది అయితే ఆ భూములను తీసుకోము అని ఒక్క మాటైనా మాట్లాడారా అని ప్రశ్నించారు. అక్రమంగా రైతులపై, మా నాయకులపై పెట్టిన కేసులు ఎత్తేసే వరకు మా పోరాటం ఆగదని, ఈ ప్రభుత్వం వచ్చాక రైతులపై, గిరిజన లంబాడీలపై జరుగుతున్న దాడులు ఎక్కువయ్యాయని అన్నారు. కేసీఆర్ని బయటకు రావాలి రావాలి అంటున్నావు, కనీసం కేటీఆర్, హరీష్ రావు తిరిగితేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావని అన్నారు. కనీసం కేటీఆర్ మహాధర్నా అని ప్రకటిస్తేనే దానికి భయపడి పర్మిషన్లు రాకుండా చేసి మమ్మల్ని ఏదో భయపెట్టాలి అనుకుంటున్నావు, మాకు ఈ పోరాటాలు కొత్తేమి కావని అన్నారు. ప్రజాపాలన అంటివి ప్రజలకు గాలికి వదిలేసి నువ్వు మాత్రం గాలి మోటార్లో ఎక్కి ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నావని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు.